జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒంగోలు జనసేన కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పద్నాలుగవ తేదీ పిఠాపురంలో జరిగే పార్టీ ఆవిర్భావ సభకు భారీ ఎత్తున ఒంగోలులోని జనసేన కార్యకర్తలు, వీర మహిళలు హాజరవ్వాలని కోరారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జనసేన పార్టీ స్థాపించిన పన్నెండేళ్లలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో పార్టీ అఖండ మెజార్టీతో గెలవడం జరిగిందన్నారు. ఇదే ఉత్సాహంతో పార్టీ మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, జిల్లా కార్యదర్శి చనపతి రాంబాబు, రాయని రమేష్, కళ్యాణ్ ముత్యాల, నగర ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏ జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా, జెండర జెండర జెండరా, జై జనసేనాని జెండరా. అణచివేతను అణచడానికి పుట్టినది ఈ జెండరా, కరుడు కట్టిన కార్యకర్తలకు చిరునామా ఈ జెండరా.
జెండర జెండర జెండరా, జై జనసేనాని జెండరా, జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
పాతిక కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని, పాతికేళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
పాతిక కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని, పాతికేళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
ప్రశ్నించుటతో ప్రారంభించి పోరాటాలకు వెన్నుగా నిలిచి పరిపాలనలో పారదర్శకత చూపెడుతున్న జెండరా. జెండర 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 జెండరా, జై జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
ఆవిర్భావ సభకు ప్రకాశం జిల్లా నుంచి పదివేల మంది చిలుకు కార్యకర్తలు, అభిమానులు అందరూ బయలుదేరటం జరుగుతుంది. దీనికి ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో, కందిరవి శంకర్ ఆధ్వర్యంలో బస్సులు వేయటం జరిగింది. ఈరోజు నైటు పన్నెండు గంటలకి ఒంగోలు జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కార్యకర్తలు, వీర మహిళలు అందరూ వేలాదిగా మేము బయలుదేరుతున్నాం. రేపు జరగబోయే ఆవిర్భావ సభకు స్టేట్ కాకుండా ఇతర దేశాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు, కార్యకర్తలు అందరూ వేలాదిగా వచ్చి ఈ బహిరంగ సభని విజయవంతం చేస్తున్నందుకు చేస్తున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ ఇలాగే ముందుకు పోవాలని వారి పార్టీ కార్యకర్తలకి అందరికీ ఉత్సాహిస్తూ మా పవన్ కళ్యాణ్ గారు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మా అందరినీ మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఘన విజయం సాధించాలని, ఇరవై ఒక్క సీటే కాకుండా రాబోయే రోజుల్లో అధికారంలోకి రావ అధికారం స్వచ్ఛంగా అధికారంలోకి రావాలని వెయిట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేసే అవినీతి మీద పోరాడిన పార్టీ జనసేన పార్టీ. అనేక అవమానాలు, ఇబ్బందులు ఎంతో అనుభవించాం గత ప్రభుత్వంలో. కానీ మొక్కబోని ధైర్యం మాకు ఇచ్చింది ఒకటే కళ్యాణ్ గారు. ఎన్ని అపజయాలు ఎదురైనా నించున్నాం, ప్రజల అభిమానం చూరగొన్నాం, రాను అలానే ముందుకు వెళ్ళాం. ఈరోజు ఒకానొక టైంలో మీది జనసేన పార్టీని మీది ఒక పార్టీ అయినా అన్న వాళ్ళే ఉనికి లేకుండా ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు దాని దాకని అన్న వ్యక్తి ఈరోజు అడ్రస్ లేకుండా పోయింది. అది జన సైనికుల యొక్క బలం. ఏదైనా మాట్లాడేటప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పది పది ప్రజలకు పది పలు రకాల సేవలు చేస్తే పది కాలాలు గుర్తుపెట్టుకుంటారు. అధికారంలో ఉన్నాం కదా అని విర్రవీగితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తుంది. ఇలానే ఇప్పుడు జరుగుతున్న కొంతమందికి అది ఉదాహరణ. ఇవన్నీ గుర్తుపెట్టుకొని కొంత ఇప్పుడైనా కొంతమంది రానున్న రోజుల్లో కూడా బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా పశ్చాత్తాపడతారని ఆశిస్తూ, అలానే ఇలాంటి రాజకీయం కాకుండా ఒక అభిమానిగా అందరూ ఇక్కడ ఉన్న మధ్యతరగతి కుటుంబ వ్యక్తులే అందరూ ఒక ఆయన్ని ఒక అభిమాని నుంచి ఆయన అభిమానించి సినీ రంగం నుంచి రాజకీయ రంగంలోకి ఆయనతో పాటు వచ్చి ట్రావెల్ ట్రావెల్ చేసి ఆ కార్యకర్తలుగా మారిన మా బోట అందరం ప్రతి ఒక్క ఈ పదకొండేళ్ళలో ప్రతి ఒక్క చిన్న పెద్ద తరహా లేకుండా అన్ని నించొని ఆయన ఏ పిలుపు ఇచ్చిన పార్టీ అభివృద్ధి కోసం ప్రజా సమస్య మీద పోరాడుతూ నాయక అలానే నాయకుడు చెప్పి మాట మాటే శాసనం, ఆయన చూపిన బాటలో ముందుకు నడిచే జనసేన పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు మా అన్న రియాజ్ అన్న గారు ఇప్పుడు ఎంతోమంది వచ్చిన కష్టకాలంలో నించున్నోడే అసలు శిశులైనా మనకు మగాడు మనగోడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు వంద మాట్లాడతారు. ఆ రోజు ఎందుకు రాలేదు? ఆ రోజు ఏమ ఎందుకు ఏమైపోయారు?
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కష్టకాలంలో పార్టీ వెంట నడిచిన వ్యక్తికి జనసేన పార్టీలో ప్రాధాన్యత తగ్గిద్ది. పార్టీ బలం ఒకానొక టైంలో మీ పా మీది ఒక పార్టీ అన్నారు కొంతమంది ఒంగోలులో, ఈరోజు మా దాంట్లోకి వచ్చారు. ఇదందరూ మా పార్టీ, జ జన సైనికుల పార్టీ. పార్టీ జనసేన పార్టీ నడిపిందే కార్యకర్తల కష్టం మీద. అలాంటి పార్టీలోకి ఇంత బలోపేతమై ఇంతమంది వస్తున్నారంటే శభాష్, ఇదిరా మా మా జన సైనికుల యొక్క విజయం అనుకుంటాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా అందరినీ కలుపుకొని పోతాం. కానీ వచ్చిన వాళ్ళు కూడా పాత వాళ్ళకి గౌరవిస్తూ ఖచ్చితంగా ఉంటే అంతా బాగానే ఉంటుంది. ఎక్కడన్నా మీ రాజకీయాలు కుదిరిద్ది, కానీ గుడ్డగాల్చి మొహానేస్తానంటే జన సైనికులు ఎక్కడ ఊరుకు ఊరుకోరు. అలానే ఈ శుభ సందర్భంగా పదకొండు సంవత్సరాలు ముగించు అదే మనం పూర్తి చేసుకొని పన్నెండవ సంవత్సరానికి అడుగు పెడుతూ ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి ఒంగోలు పార్టీ కార్యాలయం నుంచి పిఠాపురం చిత్రాలలో జరగబోయే సభకు వెళ్తున్నాం. జిల్లా ఒంగోలు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారు, కంది రవిశంకర్ గారు ఆధ్వర్యంలో వాహనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అత్యధికంగా వీర మహిళలు, జన సైనికులు, నాయకులు అందరం కలిసి వెళ్తున్నాం. ఖచ్చితంగా మనం మా మద్దతు విజయ ఇది ఆవిర్భావ సభ కాదు, ఇది విజయోత్సవ సభ. కళ్యాణ్ గారికి మా మద్దతు తెలియజేస్తాం. రాను రోజుల్లో కూడా పార్టీ బలోపేతానికి ఇలానే ముందుకు వెళ్తాం. మరొకసారి అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
పార్టీ పెట్టడం జరిగింది. ఆ పార్టీ పెట్టినప్పుడు అందరి మనసులో ఒకే సందేహం, చిరంజీవి గారు వాళ్ళన్న గొప్ప యాక్టరు, ఆయన ఫెయిల్ అయిన కాడ ఈయన సక్సెస్ కాగలడా, ఈయన నిజంగా దీన్ని పార్టీ పెట్టి నిలుపుకోగలడా, సక్సెస్ చేయగలడా? మాలాంటి మధ్యతరగతి మందిలో ఒకటే క్వశ్చన్, ఈయన చేయగలడా అని. కానీ చేసి నిరూపించాడు. పార్టీ పెట్టాడు, ధైర్యంగా నిలబడ్డాడు, ధైర్యంగా పోటీ చేశాడు. అదేవిధంగా ఇప్పుడు సభలో ధైర్యంగా చెప్పాడు, నేను మూడు పార్టీలను కలుపుతాను, అధికారాన్ని తీసుకొస్తానని చెప్పాడు. ఆ మాట మీద నిలబెట్టి తెలుగుదేశాన్ని, బీజేపీని, తన పార్టీని కలుపుకొని అధికారానికి తీసుకొచ్చాడు. ఆయనకున్నది ఒకే ఒక స్వచ్ఛమైన మనసు, మంచి పరిపాలన, స్వపరిపాలన ప్రజలకు అందించాలి. ఆయనది ఒకే ఆశయం. ఆశయం కోసమే నిత్యం పరితపిస్తున్నాడు. మనందరం కూడాను ఆయన ఆశయం నెరవేర్చడానికి ప్రజలకు స్వచ్ఛమైన పరిపాలన, లంచాలు లేని పరిపాలన, నెపోటిజం, బంధు బంధు పరిపాలన ఇవన్నీ లేకుండా స్వచ్ఛమైన పరిపాలన కోసం ఆయన ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి మనందరం కూడాను జన సైనికులైతే మీ ప్రజలైతే అందరూ ఆయనకు మద్దతు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు ఆయన దక్షిణ దక్షిణాది రాష్ట్రాల్లో ఒక ముఖ్యమైన రాజకీయ నాయకుడిగా ఎదిగాడు. అదేవిధంగా రానున్న రోజుల్లో ఆయన ఈ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమైన పదవి చేపట్టాలని మనందరం ఆకర్షిస్తాము. దానివల్ల ప్రజలకు చాలా మేలు జరుగుద్ది. ఈ కుచింత రాజకీయాలు, కుచిత్ర రాజకీయాలు, క్యాష్ రాజకీయాలు, ధన రాజకీయాలు అన్నీ పోతాయి. అదేవిధంగా ఆయన దేశానికి ఒక ఆదర్శమైంది. ఆయన జీవితాన్ని, ఆయన వ్యక్తి వ్యక్తిగత పద్ధతుల్ని దేశం ఇక్కడ ఆదర్శంగా తీసుకుంటుంది. మోడీ లాంటి వారు గొప్ప మేధావులు ఆయన్ని గౌరవిస్తున్నారంటే ఊరికనే గౌరవించరు. ఆయన.
గెలుపెరగకుండా ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజున పదకొండవ సంవత్సరంలో ఘన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటింగ్ తోటి ఘన విజయం సాధించి రేపు జరగబోయే సభలో పార్టీ కార్యాచరణ ముందు ముందు ప్రజలకు మనం ఏ విధంగా సహాయపడాలి, అంతకుముందు గతంలో మనం వాళ్ళ కోసం పోరాటం చేసాం, ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఏ విధంగా మంచి చేయాలి అని దిశానిర్దేశం చేయబోతున్న పవన్ కళ్యాణ్ గారికి మా మద్దతు తెలపడానికి రేపు పిఠాపురంలో జరగబోయే సభకి ఒంగోలు నుంచి షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో, కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో మేమందరం బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఆ సభని జయప్రదం చేసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దిశానిర్దేశం చేశారో ఆ బాటలో మేమందరం నడుస్తూ పవన్ కళ్యాణ్ గారికి కడదాకా మేమందరం తోడుగా ఉంటామని జనసేన వీర మహిళలుగా మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా కలెక్షన్స్ pi up to thirty one percent discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.